మాత నమః. నమస్తేనండి. అందరూ బాగుండాలని, లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కార్తీక మాసంలో పన్నెండవ రోజు, ద్వాదశి కూడా ఈరోజు. కార్తీక పురాణంలో పన్నెండవ అధ్యాయము. మహర్షి జనక మహారాజుకు ఇలా చెప్తూ ఉన్నాడు. మహారాజా, కార్తీక మాసమున కార్తీక సోమవారంన కార్తీక ద్వాదశి వ్రతమును గురించి, సాలగ్రామపు మహిమల గురించి వివరించదను వినుము అని వశిష్ఠ మహాముని ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నారు. కార్తీక సోమవారం నాడు ఉదయముననే లేచి కాలకృత్యములు తీర్చుకుని నదికి వెళ్ళి స్నానం చేసి ఆచమనమును చేయవలెను. తర్వాత శక్తి కొలది బ్రాహ్మణునకు దానమిచ్చి ఆ రోజంతా కూడా ఉపవాసం ఉండి కాలమున శివాలయమునకు గాని విష్ణు ఆలయమునకు గాని వెళ్ళి దేవుని పూజించి నక్షత్ర దర్శనము చేసుకుని పిమ్మట భుజింపవలెను. ఈ విధంగా చేసిన వారికి సకల సంపదలు కలుగుటయే కాక మోక్షము కూడా పొందుదురు. కనుక ఈ కార్తీక మాసంలో శనిత్రయోదశి వచ్చిన ఎడల ఆ వ్రతమును ఆచరించినచో నూరు రెట్లు ఫలితము కలుగుతుంది. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పూర్ణ ఉపవాసం ఉండి ఆ రాత్రి విష్ణు ఆలయమునకు వెళ్ళి శ్రీహరిని మనసారా ధ్యానించి శ్రీహరి సన్నిధిని పురాణ కాలక్షేపము చేసి మరునాడు బ్రాహ్మణ సమారాధన చేసిన కోటి యజ్ఞముల ఫలితం కలుగుతుంది. కనుక ఈ విధంగా చేసిన వారలకు సూర్యగ్రహణ సమయమున గంగానదిలో స్నానము చేసి కోటి బ్రాహ్మణులకు భోజనము దానము చేసిన ఎంత పుణ్యఫలము కలుగుతుందో దానికంటే అధికముగా ఫలము కలుగుతుంది. కనుక కార్తీక శుద్ధ ద్వాదశి రోజున శ్రీమన్నారాయణుడు శేషపానుపు నుండి లేస్తాడు. కనుక కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతము విష్ణువునకు చాలా ఇష్టము. కనుక ఆ రోజున శ్రీమంతులైన వారెవరైనా సరే ఆవు కొమ్ములకు బంగారు తొడుగులు తగిలించి, ఆవు కాళ్లకు వెండి డెక్కలు తగిలించి దూడతో సహా బ్రాహ్మణునకు దానమిచ్చిన ఎడల ఆ ఆవు శరీరమును ముందు రోమములు కలవో అన్ని సంవత్సరములు కూడా ఇంద్రలోకంలో స్వర్గ సుఖములను పొందుతారు. కార్తీక శుద్ధ పాడ్యమి రోజున, కార్తీక పౌర్ణమి రోజున కంచు పాత్రలో ఆవు నెయ్యి పోసి దీపముంచిన వారు పూర్వజన్మమందు చేసిన సకల పాపములు కూడా హరించును. ద్వాదశి నాడు యజ్ఞోపవీతములు దక్షిణతో బ్రాహ్మణునకు దానమిచ్చిన వారు ఇహపర సుఖమును పొందగలుగుతారు. ఈ ద్వాదశి రోజున బంగారు తులసి చెట్టును గాని సాలగ్రామమును గాని ఒక బ్రాహ్మణునకు దానమిచ్చిన ఎడల నాలుగు సముద్రాల మధ్యనున్నటువంటి భూమిని దానము చేసినంత ఫలము కలుగుతుంది. దీనికి ఉదాహరణముగా ఒక కథ గలదు, శ్రద్ధగా ఆలకింపుము అని ఇలా చెప్తూ ఉన్నాడు.
అఖండ గోదావరి నదీ తీరమందలి ఒకానొక పల్లెయందు ఒక వైశ్యుడు నివసిస్తూ ఉన్నాడు. వాడు మిగుల దురాశపరుడై నిత్యము కూడా ధనమును కూడబెట్టుచు తాను అనుభవించక ఇతరులకు పెట్టక బీదలకు దాన ధర్మములు చేయక ఎల్లప్పుడూ కూడా పరనిందలతో తానే గొప్ప శ్రీమంతుడుగా విర్రవీగుచు ఏ జీవికి కూడా ఉపకారమైనను చేయక పరుల ద్రవ్యమును ఎలా అపహరించునా అని ఆలో ఆలోచిస్తూ బుద్ధి కలిగి కాలము గడుపుతూ ఉన్నాడు. అతడు ఒక రోజున తన గ్రామమునకు సమీపమున ఉన్న పల్లెలో నివసిస్తూ ఉన్నటువంటి ఒక బ్రాహ్మణునకు తన వద్దనున్నటువంటి ధనమును చాలా ఎక్కువ వడ్డీకి అప్పు ఇచ్చినాడు. మరికొంతకాలమునకు తన సొమ్ము తనకిమ్మని అడగ్గా అప్పుడు ఆ బ్రాహ్మణుడు, అయ్యా, తమకు ఇయ్యవలసినటువంటి ధనము ఒక నెల రోజులు గడువులో ఇవ్వగలను, మీ రుణము ఉంచుకోను. కనుక ఈ జన్మలో తీర్చని ఎడల మరుజన్మమున మీ ఇంట ఏ జంతువుగానో పుట్టి అయినా కూడా మీ రుణమును తీర్చుకోగలను అని సవినయముగా వేడుకొన్నాడు. అయితే ఆ మాటలకు వైశ్యుడు మండిపడి, ఇట్లు వీలు లేదు, సొమ్మును నాకిప్పుడే ఇయ్యవలను అని, లేని ఎడల నీ కంఠమును నరిగివేస్తాను అని ఆవేశం కొద్దీ వెనుక ముందు ఆలోచించక తన మొలనున్నటువంటి కత్తితో ఆ బ్రాహ్మణుని నరికివేస్తాడు. అప్పుడు వెంటనే ఆ బ్రాహ్మణుడు గిలగిలా తన్నుకొని చనిపోతాడు. ఆ కోమటి భయపడి అక్కడనే ఉన్నచో రాజభటులు వచ్చి పట్టుకుంటారు అని భయపడి తన గ్రామమునకు పారిపోతాడు. అలా బ్రాహ్మణ హత్య మహాపాపం కనుక అప్పటి నుంచి ఆ వైశ్యునకు బ్రహ్మహత్య పాపము ఆవహించి కుష్టి వ్యాధి కలిగి నానా రకాలుగా బాధపడుచు మరికొన్నాళ్లకు మరణిస్తాడు. అప్పుడు వెంటనే యమదూతలు దూతలు వచ్చి అతన్ని తీసుకుని పోయి రౌరవాది నరకకూపములను పడద్రోసిరి. ఆ వైశ్యునకు ఒక కుమారుడు కలడు. అతని పేరు ధర్మవీరుడు. ఆ పేరునకు తగ్గట్లుగానే తండ్రి సంపాదించినటువంటి ధనమును దాన ధర్మములు చేస్తూ పుణ్యకార్యములను ఆచరించుతూ కొరకై చెట్లు నాటిస్తూ ఉన్నాడు. నూతులు చెరువులు త్రవ్విస్తాడు. సకల జనులను కూడా సంతోషపెట్టుచు మంచి కీర్తిని సంపాదిస్తాడు. ఇలా ఉండగా కొంతకాలమునకు త్రిలోక సంచారి అయినటువంటి నారద మహర్షుల వారు యమలోకం దర్శించి భూలోకమునకు వచ్చి దారిలో ధర్మవీరుని ఇంటికి వేంచేసినారు. అప్పుడు ధర్మవీరుడు నారదుల వారికి సాష్టాంగ దండ ప్రణామములను ఆచరించి విష్ణుదేవునిగా భావించి అర్ఘ్యపాద్యాది విధుల చేత సత్కరించి చేతులు జోడించి, మహానుభావ, నా పుణ్యం కొలది నేడు తమరు దర్శనము నాకు లభించినది. నేను చాలా ధన్యుడను. నా జన్మ తరించినది కనుక నా ఇల్లు పావనమైనది. శక్తి కొలది నేను చేసే సత్కార్యములను స్వీకరించి తమరు వచ్చిన కార్యమును విశదీకరించండి అని సవినయుడై వేడుకొన్నాడు. అంతటా నారద మహర్షి చిరునవ్వు నవ్వి, ఓ ధర్మవీర, నేను నీకొక హితవు చెప్పదలిచి వచ్చినాను. శ్రీ మహావిష్ణువునకు ఈ కార్తీక మాసంలో శుద్ధ ద్వాదశి మహాప్రీతికరమైన దినము కనుక ఆ రోజున స్నాన దాన జపాదులు ఏవి చేసినా కూడా అత్యంత పుణ్యఫలం కలుగుతాయి. నాలుగు జాతులలో ఏ జాతి వారైనా కూడా, స్త్రీ అయినా పురుషుడైనా కూడా, జారుడైనా చోరుడైనా, తీవ్రత అయినా వ్యభిచారినైనా ఈ కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సూర్యుడు తులారాశి యందు ఉండగా నిష్టగా ఉపవాసముండి సాలగ్రామ దానములు చేసిన ఎడల వెనుకటి జన్మలందు ఈ జన్మమందు చేసినటువంటి పాపములన్నీ కూడా తొలగిపోతాయి. కనుక నీ తండ్రి యమలోకంలో మహానరకమును అనుభవించుచున్నాడు. అతనిని ఉద్ధరించుటకై నీవు సాలగ్రామ దాము దానము చేయక తప్పదు. విధంగా చేసి నీ తండ్రి రుణమును తీర్చుకొనుము అని చెప్పినాడు. అంతటా ధర్మవీరుడు నారదమునివర్య, వెనకటి జన్మలయందు ఈ జన్మమందు చేసిన పాపములు పోతాయి. నీ తండ్రి యమలోకంలో మహానరకమును అనుభవించుచున్నాడు. అతన్ని ఉద్ధరించుటకై నీవు శాలిగ్రామమును దానము చేయక తప్పదు. అలా చేసి నీ తండ్రి రుణమును తీర్చుకొనుము అని చెప్పినాడు. అంతటా ధర్మవీరుడు నారదమునివర్య, నేను గోదానము, భూదానము, హిరణ్యదానము మొదలగు మహాదానములు చేసి ఉన్నాను. అటువంటి దానములు చేయగా నా తండ్రికి మోక్షము కలిగినప్పుడు సాలగ్రామం అనే జాతిని దానము చేసినంత మాత్రమున ఆయన ఎట్లు ఉద్ధరింపబడతాడు అని సంశయము కలుగుచూ ఉన్నది. దీనివలన ఆకలిగొన్న వాని ఆకలి తీరున, దాహం కొన్న వానికి దాహం తీరున కాక దానము చేయవలను, నేను సాలిగ్రామ దానమును మాత్రము చేయజాలను అని నిష్కర్షగా పలికినాడు. ధర్మవీరుని అవివేకమునకు విచారించి, వైశ్యుడా, సాలగ్రామమును శిలామాత్రముగా ఆలోచించితివి. అది శిల కాదు, శ్రీహరి యొక్క రూపము. అన్ని దానముల కంటే సాలగ్రామ దానము చేసినచో కలుగు ఫలితమే గొప్పది. నీ తండ్రిని నరకబాధ నుంచి విముక్తిని గావింప నేను ఎంచి తినేని. ఈ దానమును తప్పక మరొక మార్గము లేదు చెప్పి నారదుడు అక్కడి నుంచి వెళ్ళిపోయినాడు. ధర్మవీరుడు ధనబలము కలవాడైనా కూడా ఉండి దాన సామర్థ్యము కలిగి ఉండి కూడా సాలగ్రామ దానము చేయలేదు. ఆ విధంగా కొంతకాలమునకు అతడు చనిపోయినాడు. ఆ విధంగా నారదుడు చెప్పిన హితబోధను పెడచెవిన పెట్టుట చేత మరణానంతరము ఏడు జన్మలయందు పులి అయి పుట్టి, మరి మూడు జన్మలందు వానరమై పుట్టి, ఐదు జన్మలు ఎద్దుగా పుట్టి, పది జన్మలు మానవ స్త్రీగా పుట్టి, పది జన్మలు పందిగా జన్మించి ఉన్నాడు. ఇట్లు జరిగిన తర్వాత పదకొండవ జన్మలో ఒక పేద బ్రాహ్మణునింట స్త్రీగా పుట్టిగా పుట్టగా ఆమెకు యవ్వన కాలం రాగా ఆ పేద బ్రాహ్మణుడు ఒక విద్వాంసునకిచ్చి పెండ్లి చేసినాడు. ఆ విధంగా పెండ్లి అయిన కొంతకాలమునకు ఆమె భర్త చనిపోయినాడు. చిన్నతనమందే ఆమెకు అష్ట కష్టములను అనుభవించినందులకు తల్లిదండ్రులు బంధుమిత్రులు చాలా దుఃఖించినారు. తండ్రి ఆమెకు ఈ విపత్తు ఎందులకు కలిగినా అని దివ్య దృష్టితో గ్రహించి వెంటనే ఆమె చేత సాలగ్రామము దానము చేయించి నాకు బాలవైధవ్యమునకు కారణమైనటువంటి పూర్వజన్మ పాపము నశించుగాక అని చెప్పించి సాలగ్రామ దాన ఫలితమును దారపోసెను. రోజు కార్తీక సోమవారం అగుట వలన ఆ సాలగ్రామ దానము ఫలితం వలన ఆమె భర్త జీవిస్తాడు. తర్వాత ఆ నూతన దంపతులు చిరకాలమునకు సకల సౌభాగ్యములతో జీవించి జన్మాంతరమున స్వర్గమునకు ఏగుతారు. మరికొంతకాలమునకు ఆ బ్రాహ్మణ పుత్రిక మరొక బ్రాహ్మణుని ఇంట కుమారుడుగా పుట్టి నిత్యము కూడా సాలగ్రామ దానమును చేయుచు ముక్తి పొందెను. ఓ జనక మహారాజా, ఈ కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సాలగ్రామ దానం చేసిన దాన ఫలము అంతా ఇంతా కాదు, ఎంతో ఘనమైనది. కనుక నీవు కూడా ఆ సాలగ్రామ దానమును చేయుము. వశిష్ఠ మహర్షి జనక మహారాజునకు ఉపదేశించాడు. మహాత్మ్యమందలి ద్వాదశాధ్యాయము పన్నెండవ రోజు పారాయణము సమాప్తము. ద్వాదశి మహత్యం గురించి తెలుసుకుందాము. మహాముని అగస్త్య మహామునికి ఇలా చెప్తూ ఉన్నాడు. అగస్త్య, కార్తీక మాస శుక్లపక్ష ద్వాదశిని హరిబోధిని అని అంటారు. ఆ ఒక్క పర్వతిథిన వ్రతమాచరణ చేస్తే అన్ని తీర్థాల్లోనూ స్నానం చేసిన, అన్ని విధాలైన యజ్ఞాలను ఆచరించిన కలిగే పుణ్యఫలం ప్రాప్తిస్తుంది. విష్ణువు పట్ల, ఏకాదశి పట్ల భక్తిని కలిగిస్తుంది. సూర్యచంద్ర గ్రహణ పర్వాల కంటే గొప్పది. ఈ ఏకాదశి కంటే వంద రెట్లు మహిమాన్వితమైనది అయిన ఈ ద్వాదశి నాడు ఏ పుణ్యం చేసినా పాపం చేసినా కూడా అది కోటి రెట్లుగా పరిణమిస్తుంది. అంటే ఈ ద్వాదశి నాడు ఒకరికి అన్నదానం చేసిన కోటి మందికి అన్నదానం చేసిన పుణ్యము, ఒక్క మెతుకు దొంగిలించిన కోటి మెతుకులు దొంగిలించిన పాపము కలుగుతాయి. ఒకవేళ ఏ రోజుకైనా ద్వాదశి గడియలు తక్కువగా ఉన్న పక్షంలో ఆ స్వల్ప సమయమైనా కూడా సరే పారణకు ఉపయోగించాలే కానీ ద్వాదశి దాటిన తర్వాత పారణము పనికిరాదు. పుణ్యాన్ని కోరుకునే వారెవరైనా సరే ఏ నియమాన్నైనా సరే అతిక్రమించవచ్చును కానీ ద్వాదశి పారణను మాత్రము విసర్జించకూడదు. ఏకాదశి తిథి నాడు ఉపవాసం ఉండి మర్నాడు ద్వాదశి తిథి దాటిపోకుండా పారణ చెయ్యాలి. తద్వారా కలిగే శ్రేయస్సుని శేషశాయి చెప్పాలే గాని శేషుడు కూడా చెప్పలేడు. ఇందుకు అంబరీషుని కథే ఉదాహరణ. అంబరీషోపాఖ్యానము.
ద్వాదశి వ్రతాచరణ తత్పరుడు పరమ భాగవతోత్తముడు అయినటువంటి అంబరీషుడు అనే మహారాజు ఒకానొక కార్తీక శుద్ధ ఏకాదశి రోజున ఉపవసించి మరునాడు ద్వాదశి గడియలు స్వల్పంగా ఉన్న కారణంగా తిథి దాటకుండానే పారణ చెయ్యాలి అనుకున్నాడు. అయితే అదే సమయానికి దూర్వాస మహర్షి వచ్చి ఆనాటి ఆతిథ్యంలో తనకు కూడా భోజనం పెట్టవలసిందిగా కోరాడు. అప్పుడు అంబరీషుడు ఆయనను ద్వాదశి పారణకు ఆహ్వానించాడు. తక్షణమే దూర్వాసుడు స్నానాధ్యానుష్ఠానానికి నదికి వెళ్ళాడు. అలా వెళ్ళినటువంటి ఋషి ఎంతసేపటికి మళ్ళీ రాకపోవడంతో అంబరీషుడు ఆతృతపడ్డాడు. అయితే ఆ రోజున ద్వాదశి గడియలు స్వల్పంగా ఉన్నాయి. కాలాతిక్రమము కూడా కాకుండా పారణ చేసి తీరాల్సి ఉంది. అతిథి వచ్చే వరకు కూడా ఆగడము గృహస్థ ధర్మము, దానిని వదలలేడు. అయితే ద్వాదశి దాటకుండా పా పారణ చేయడము ఈ వ్రతస్థ ధర్మము, దీనిని కూడా వదులుకోలేడు. అదీగాక ద్వాదశి వ్రతాన్ని ఉల్లంఘించిన వాడు విష్ణు భక్తిని విసర్జించిన వాడవుతాడు. కనుక ఏకాదశి నాడు ఉపవాసం చేయకపోతే ఎంత పాపం కలుగుతుందో ద్వాదశి నాడు పారణ చేయకపోతే అంతకు రెట్టింపు పాపం కలుగుతుంది. అంతేకాదు, ఒక్క ద్వాదశి పారాయణాతి అతిక్రమణ వల్ల ఆనాటి వ్రతఫలంతో పాటుగానే అంతఃపూర్వము కూడా అటువంటి పన్నెండు ద్వాదశి పారణలు మహాపుణ్యం కూడా హరించుకుపోతుంది. జన్మ జన్మాంతర పుణ్యఫలము క్షీణిస్తుంది. అన్నింటికన్నా ముఖ్యంగా ద్వాదశాతిక్రమణము వలన విష్ణు విరోధి. అందువల్లే ప్రాణావసాయమున కూడా సరే ద్వాదశి పారణ చేయడమే కర్తవ్యము. తద్వారా సంక్రమించే బ్రాహ్మణ శాపం వల్ల కల్పాంత దుఃఖమే కలుగునుగాక. దూర్వాసాగమనం కన్నా ద్వాదశి తిరోగమనము ఆత్మే పారణ చేసి హరిభక్తిని నిలుపుకున్నట్లయితే కలగబోయే కష్టాలను ఆ కమలనాథుడే కడతేరుస్తాడు. ఇలా తన మనస్సులో ఒక నిర్ణయానికి వచ్చి కూడా ధర్మవర్తనుడైనటువంటి ఆ అంబరీషుడు ద్వాదశి పారణార్థము తనను పరివేష్టించి ఉన్నటువంటి వేద విధులకు తన ధర్మ సందేహాన్ని తెలియజేశాడు. అంబరీషుని సమస్యను విన్న వేదస్వరూపులైనటువంటి ఆ విప్రులు క్షణాల మీద శృతి స్మృతిని శాస్త్ర పురాణాదులన్నింటినీ కూడా మననం చేసుకొని, మహారాజా, సర్వేశ్వరుడైన ఆ భగవంతుడు సమస్త జీవుల యందునూ కూడా జఠరాగ్ని రూపంలో ప్రక్షిప్తమై ఉంటాడు. ఆ జఠరాగ్ని ప్రాణవాయువు చేత ప్రజ్వలింప చేయుట చేయబడడం వలన జీవులకు ఆకలి కలుగుతుంది. దానినే తాపము ఆకలి బాధగా చెప్పబడుతూ ఉంటుంది. కాబట్టి యుక్తాహారం చేత ఆ అగ్నిని పూజించి శాంతింపచేయడమే జీవలక్షణము. కనుక జీవులచే స్వీకరింపబడే భక్ష్య భోజ్య చోష్య లేహ్యరూప అన్నాదులను వారిలోని అగ్ని మాత్రమే భుజిస్తూ ఉన్నాడు. జీవులందరిలోనూ కూడా ఉన్న జఠరాగ్ని జగన్నాథ స్వరూపం కనుకనే చెయ్యకుండా భోజనమును చేసేవాడు మలభోజి అవుతాడు. పరునికి పెట్టకుండా తానొక్కడే తినేవాడు పాపభోక్త అవుతాడు. ఆహ్వానించిన అతిథికి పెట్టకుండా ముందుగా తనే భోజనమును చేసేవాడు ఆ శుద్ధంలో పురుగు వలె అవుతాడు. పక్వమైనది గాని ఫలం గాని పత్రం గాని నీళ్లు గాని భోజనార్థం గాని భావించి సేవించిన సరే అన్నంతో సమానం అవుతుంది. అందువలన నీ చేత కృతుడైనటువంటి అతిథిని నేను రాకుండానే నాకంటే ముందుగా అన్న ప్రతినిధిగా జలపారణను చేశావు. నన్ను అవమానించిన నువ్వు బ్రాహ్మణ ప్రియుడవు ఎలా అవుతావు? విష్ణువునకు భక్తుడువు ఎలా అవుతావు? పురోహితుడు చెప్పినట్లు కాకుండా మరో విధంగా ఆచరించే మదమోహితుడులాగా ప్రవర్తించావు నువ్వు అని అన్నాడు దూర్వాసుడు. ఆ దూర్వాసుని ఆగ్రహానికి భయకంపితుడై అంబరీషుడు దోసలి, మునీంద్ర, నేను పాపినే, పరమ నీచుడనే, అయినా కూడా నిన్ను శరణు కోరుతున్నాను. నేను క్షత్రియుడను గనుక ఏ అభిచారం వల్లనో తప్పు చేశాను. కానీ నువ్వు బ్రాహ్మణుడైన కారణంగా శాంతాన్ని వహించు, నన్ను రక్షించు. నీ వంటి గొప్ప ఋషులు తప్ప మమ్మల్ని ఉద్ధరించే వాళ్ళు ఎవరుంటారు అంటూ అతని పాదాల మీద మీద పడి ప్రార్థించాడు. అయినా సరే ఆ దూర్వాసుని కోపం తగ్గలేదు. కుటాన్ని ధరించినటువంటి అంబరీషుని తన కాలితో తన్నాడు. అయినా కోపం వచ్చినప్పుడు ప్రార్థిస్తే వాళ్ళు శాంతులవుతారు. కానీ నేను అలాంటి వాడిని కాను. నాకు కోపం వస్తే శాంతం పెట్టకుండా ఉండను, వహించను, శాపం పెట్టకుండా ఉండను. చేపగాను, తాబేలుగాను, పందిగాను, మరుగుజ్జువానిగాను, వికృతమైన ముఖం కలవానిగాను, క్రూరుడైన బ్రాహ్మణునిగాను, శూన్యుడైన క్షత్రియునిగాను, అధికారం లేని క్షత్రియునిగాను, దురాచార భూయిష్టమైన పాషండ మార్గవేదిగాను, నిర్దయాపూర్వకమైన బ్రాహ్మణ హింసకుడైనటువంటి బ్రాహ్మణునిగాను పది జన్మల అనుభవించు అని శపించాను. అప్పటికే బ్రాహ్మణ శాపభయంతో అవాక్కయి ఉన్నాడు. అయినా కూడా అతని ఆంతర్యంలో స్థితుడై ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు కల్పాంతకాలంలో కళ్యాణార్థము బ్రాహ్మణ వాక్యాన్ని తిరస్కరించకూడదు అనే తన వ్రతం వల్ల ఆ పది జన్మల శాపాన్ని తానే భరించదలిచి గృహర్ణమి అని అనుకున్నాడు. అయితే ఇన్ని శాపాలిస్తే గృహ్ణమి అని అంటాడేమిటి రాజు, ఇంకా పెద్ద శాపము ఇవ్వాలి అని మరోసారి నోరు తెరవబోయాడు దూర్వాసుడు. కానీ సర్వజ్ఞుడైనటువంటి శ్రీహరి దూర్వాసుడి నోట ఇంకో శాపం వెలువడకుండానే తన భక్తుడైనటువంటి అంబరీషుని రక్షణార్థంగా తన ఆయుధమైనటువంటి సుదర్శనాన్ని ఉపయోగించడంతో అక్కడి పూజాస్థానంలో ఉన్న యంత్రాన్ని ఆవహించి శరణ్యము జగదేక భీకరము అయిన సుదర్శన చక్రము రివ్వున దూర్వాసుని వంకరగా కదిలించింది. అచేతనాలైనటువంటి పూజిత జడమైన విష్ణు చక్రము దివ్యకాంతి ప్రభాశోభితమై తన వంకగా కదిలి రావటాన్ని చూడగానే దూర్వాసుడు దాడు. అయితే ఆ చక్రానికి చిక్కకూడదు అని భూచక్రమంతా కూడా మీద పరిభ్రమించాడు. అయినా కూడా సుదర్శనము అతగాడిని తరుముతూనే ఉంది. పొందిన వాడైనటువంటి ఆ దూర్వాస మహర్షి వశిష్ఠాది బ్రహ్మర్షులని, ఇంద్రాది అష్టదిక్పాలకులని, చిట్ట చివరికి శివ బ్రహ్మల్ని కూడా శరణు వేడు వేడుకోడాడు. కానీ అతన్ని మహా అగ్నిజ్వాలలతో వస్తున్నటువంటి విష్ణు చక్రాన్ని చూసి ఎవరికి వారే తప్పుకున్నారే తప్ప విడిచి కూడా అభయాన్ని ఇవ్వలేదు. ప్రాణభీతుడైనటువంటి దూర్వాసుడు సంభవిత లోకాలన్నీ కూడా సంచరించి చిట్ట చివరగా చక్రపాణి అయినటువంటి విష్ణులోకాన్ని చేరాడు. హే బ్రహ్మణ ప్రియ మధుసూదన, కోటి సూర్యులతో సమానమైన కాంతిని వేడిని కలిగిన నీ సుదర్శన చక్రము నన్ను చంపడానికై వస్తూ ఉంది. బ్రాహ్మణ పాదముద్ర శోభిత మనోహరుడైన నువ్వే నన్ను ఈ ఆపద నుంచి కాపాడాలి అని ఘోషిస్తూ సర్వేశ్వరుడైనటువంటి ఆ శ్రీహరిని శరణు కోరాడు. శ్రీ మహావిష్ణువు విలాసంగా నవ్వాడు. దూర్వాస, ప్రపంచానికి నేను దై దైవాన్నే అయినా కూడా నాకు మాత్రం బ్రాహ్మణులే దైవాలు. కానీ నువ్వు సద్బ్రాహ్మణుడవు, రుద్రాంశ సంభూతుడవు అయినా కూడా అంబరీషుణ్ణి అకారణంగా శపించావు. నాకు వస్తానని చెప్పి స్నానార్థమై వెళ్ళిన నువ్వు సకాలానికి చేరుకోలేదు. ఆలస్యంగా రా రాదలుచుకున్న వాడివి నీకోసం ఎదురు చూస్తూ ఉండగా గడియలు గతించిపోకుండా పారణ చేయడానికి అనుమతినైనా ఇయ్యలేదు. కనుక ద్వాదశి దాటిపోవడానికి కొన్ని క్షణాలు మాత్రమే వ్యవధి ఉన్న సమయంలో వ్రతభంగానికి భయపడి మంచినీళ్ళని తీసుకున్నాడే కానీ ఆకలితోనో నిన్ను అవమానించాలనో కాదు. ఆహారులకు కూడా జలపానము దోషం కాదని శాస్త్రాలు చెబుతూ ఉండగా అదేమంత తప్పని నువ్వు శపించాల్సి వచ్చింది. ఆత్రేయ, నువ్వెంత కటువుగా మాట్లాడినా కూడా అతగాడు నిన్ను వినయపూర్వకంగా శాంతించమని అన్నాడే కాని కోపగించుకోలేదు కదా. అయినా సరే ముముక్షువు అయిన అతడి గాడిని నువ్వు పది జ దుర్బలమైన జన్మలను పొందాలని శపించావు. నా భక్తులను రక్షించుకోవడం కోసము నీ శాపాన్ని కూడా నిమిషంలో త్రిప్పివేయగలను. కానీ బ్రాహ్మణ వాక్యము వట్టిపోయిందనే లోకోపవాదము తగలకుండా ఉండటం కోసము ఆ భక్తుని హృదయంలో చేరి నీ శాపాన్ని సవినయంగా స్వీకరించిన వాడిని నీ శాపాన్ని అంగీకరిస్తూ గృహ్ణామి అన్నవాడిని కూడా నేనే. కానీ ఆ అంబరీషుడు మాత్రం కాదు. అతనికి నీవిచ్చిన శాపం సంగతే తెలియదు. నీ శాపం ప్రకారంగానే ఈ కల్పాంతాన దుష్టుడైనటువంటి శంఖాసురుణ్ణి సంహరించేందుకు, శిష్యుడైనటువంటి మనువును ఉద్ధరించేందుకు మహామత్స్యంగాను అవతరిస్తాను. దేవదానవులు క్షీరసాగరాన్ని మదించే వేళ మందరగిరిని మూపున ధరించడానికి కుదురుగా ఉండేందుకు గాను కూర్మావతారుడుగాను అవుతాను. భూమిని ఉద్ధరించేందుకు హిరణ్యాక్షునిగా క్షుణ్ణి చంపేందుకు వరాహాన్ని అవుతాను. హిరణ్యకశిపుణ్ణి సంహరించడం కోసము వికృతానలంగల నరసింహ రూపావతారను దారుడునవుతాను. సర్వదేవతా సంరక్షణ కోసము ధర్మబలుడనైనా కూడా దానవుడు గనుక బలి అనే వాడిని శిక్షించేందుకు వామనుడునవుతాను. మరియు త్రేతాయుగమున జమదగ్నికి కుమారుడిగా పుట్టి సాయుధ బ్రాహ్మణుడనై దుర్మలైనటువంటి రాజులను సంహరిస్తాను. రావణ సంహారార్థమై ఆత్మజ్ఞాన శూన్యుడనై అంటే నేనే భగవంతుడననే దానిని మర్చిపోయిన మాయామానుష విగ్రహుడైనటువంటి దశరథ రామునిగా అవతరిస్తాను. ద్వాపరయుగంలో జ్ఞానిని బలవంతుడను అయిన ఉండి కూడా రాజ్యాధికారం లేకుండా రాజుకు తమ్మునిగా అంటే రా బలరామునికి తమ్మునిగా కృష్ణునిగా జన్మిస్తాను. కలియుగారంభాన పాపమో మోహము కొరకు మత ప్రచారకుడనై బుద్ధుడు అనే పేరున పుడతాను. ఆ యుగాంతాన శత్రుఘాతకుడైనటువంటి బ్రాహ్మణునిగా ప్రభావిస్తాను. దూర్వాస, నా ఈ దశావతారాలను ఆయా అవతారాల్లోని లీలలను కూడా ఎవరు వినినా చదివినా తెలుసుకున్నా కూడా వారి వారి పాపాలు అన్నీ కూడా పటాపంచలవుతాయి. దేశకాల వయో అవస్థలను బట్టి వర్ణాశ్రమాలను అనుసరించి ధర్మము అనేక విధాలుగా వేదముచే ప్ర ప్రవచించబడి ఉంది. అటువంటి వివిధ ధర్మాల్లోనూ కూడా ఏకాదశి నాడు ఉపవాసము, ద్వాదశి దాటకుండా పారణం అనేవి విశ్వజనీనంగా భాసిస్తూ ఉన్నాయి. అటువంటి వైదిక ధర్మాచరణమును సేవించినందుకు గాను నువ్వు ఆ అంబరీషుణ్ణి శపించింది చాలక తిరిగి మరో ఘోర శాపమును ఇవ్వబోయావు. కనుక బ్రాహ్మణుడమైన నీ వాక్యాన్ని సత్యము చేయడము, భక్తుడైన ఆ రాజును కాపాడుకోవడము రెండూ కూడా నా బాధ్యతలే గనుక పునఃశపించబోయే నిన్ను నివారించడానికే నా చక్రాన్ని నియమించాను. శ్రీహరి ఈ విధంగా దూర్వాస మహర్షికి వివరించాడు. నా భక్తుడైనటువంటి అంబరీషునే నువ్వు వెళ్ళి శరణు కోరుకోమని చెప్పగా అప్పుడు దూర్వాస మహర్షి వెళ్ళి అంబరీషుడిని కోరుకోగా అంబరీషుడు దూర్వాస మహర్షికి అతిథి సత్కారాలు చేసి భోజనంను పెట్టి ఆశీస్సులు తీసుకున్నాడు. ఈ ద్వాదశి వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారికి లక్ష్మీనారాయణుల కటాక్షం లభిస్తుంది మరియు సకల పాపహరణం జరుగుతుంది. అష్టైశ్వర్యాలతో తులతూగుతారు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.